హలో ఫ్రెండ్స్, నమస్తే. మారిన పాస్‌పోర్ట్ నిబంధనలు, ఇకపై ఆ సర్టిఫికేట్ తప్పనిసరి. ఇండియన్ పాస్‌పోర్ట్ నిబంధనలు మారాయి. కేంద్ర ప్రభుత్వ నిబంధనలు మార్పులు చేసింది. విదేశాలకు వెళ్ళేవారు తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయం ఇది. పాస్‌పోర్ట్ చేయించుకోవాలనుకుంటే ఇకపై ఆ సర్టిఫికేట్ తప్పనిసరిగా మారింది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పాస్‌పోర్ట్ అనేది ఒక వ్యక్తి జాతీయత గుర్తింపు నిర్ధారిస్తుంది. విదేశాలకు వెళ్ళాలంటే తప్పనిసరిగా కావాల్సిన డాక్యుమెంట్. పాస్‌పోర్ట్ సహాయంతో విదేశాలు తిరిగేందుకు, చదువుకునేందుకు లేదా వ్యాపార నిమిత్తం వెళ్ళొచ్చు. ఇప్పుడు కొత్తగా కేంద్ర ప్రభుత్వం పాస్‌పోర్ట్ నిబంధనలు మార్చింది. కొత్త నిబంధనల ప్రకారం పాస్‌పోర్ట్ దరఖాస్తుదారులు అక్టోబర్ 1, 2023 లేదా ఆ తర్వాత పుట్టి ఉంటే తప్పనిసరిగా సంబంధిత శాఖ జారీ చేసిన బర్త్ సర్టిఫికెట్ సమర్పించాల్సి ఉంటుంది. 1980 పాస్‌పోర్ట్స్ రూల్స్లో ఈ మేరకు సవరణలు జరిగాయి. అధికారికంగా గెజిట్లో పబ్లిష్ అయిన తర్వాత ఈ కొత్త నిబంధనలు అమల్లోకి వస్తాయి. బర్త్ సర్టిఫికేట్ అనేది సంబంధిత మున్సిపల్ కార్పొరేషన్ లేదా మున్సిపాలిటీలో Register of Birth and Death జారీ చేయాల్సి ఉంటుంది. అదే పుట్టిన తేదీ ప్రూఫ్ అవుతుంది. 2023 అక్టోబర్ 1న లేదా ఆ తర్వాత పుట్టిన వారికి ఇది వర్తిస్తుంది. ఆ తర్వాత పుట్టిన వారికి డ్రైవింగ్ లైసెన్స్, స్కూల్ సర్టిఫికేట్ వంటివి సమర్పించవచ్చు. భారత ప్రభుత్వం జారీ చేసే అతి ముఖ్యమైన డాక్యుమెంట్ అయినందున వెరిఫికేషన్ ప్రక్రియ చాలా కీలకంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళే వారికి పౌరసత్వం గుర్తించి నిర్ధారించే డాక్యుమెంట్ ఇదే. ఇందులో మూడు రకాలు ఉంటాయి: రెగ్యులర్, అఫీషియల్, డిప్లొమాటిక్. సాధారణ ప్రజలకు రెగ్యులర్ పాస్పోర్ట్ జారీ అవుతుంది. ఇక డిప్లొమాటిక్ అయితే వివిఐపీలకు ఉంటుంది. ప్రభుత్వ ప్రతినిధులు, అధికారులు, దౌత్యవేత్తలకు ఇచ్చేది అఫీషియల్ పాస్పోర్ట్.